హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు మనము హెల్తీగా టేస్టీగా చేసే సూపర్ ఈజీ రెసిపీ బీట్రూట్ ఫ్రైని ఎలా తయారు చేయాలో చూద్దాము. బీట్రూట్ తాలింపు చేసుకున్నాము. 10 మినిట్స్లో అయిపోయేలాగా చేసుకుందాము. నేను 2 బీట్రూట్ తీసుకున్నాను. దీన్ని మనం ఏం చేయాలంటే చూడండి, ఇది మొత్తం ఇట్లా కట్ చేసేయాలి. ఇదంతా ఇట్లా కట్ చేసి తొక్కని ఇట్లా తీసేద్దాము. దీన్ని మొత్తాన్ని ఇట్లా మొత్తం తొక్క తీసేస్తాను. తీసేసి చిన్న ముక్కలుగా చేసుకుందాము. చూడండి, పైన పొట్టునంతా తీసేస్తున్నాను రెండింటికి. వీటిని మనం ఏం చేయాలంటే బాగా ఇట్లా ముక్కలుగా తరుక్కుందాము. చేసుకొని చూడండి, మరీ పెద్ద ముక్కలు అవసరం లేదు, ఇట్లా చిన్న ముక్కలుగా చేసుకుందాం. చూడండి, మొత్తాన్ని ఇట్లా ముక్కలుగా తరుక్కున్నాను. ఇట్లా ముక్కలుగా ఉంటే బాగా తినేదానికి కూడా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. మరి పెద్దగా ఉంటే బాగుండవు. చిన్న కుక్కర్ తీసుకున్నాను. దీంట్లో మొత్తాన్ని వేసేస్తాను. బీట్రూట్ మొత్తాన్ని వేసుకునేద్దాం. కొద్దిగా పసుపు వేసుకుందాము, కొద్దిగా కారం వేసుకుందాము, కొద్దిగా సాల్ట్ వేసుకుందాము, దీంట్లో కొద్దిగా వాటర్ వేసుకుందాం. చూడండి, సరిపోతుంది. కొద్దిగా వాటర్ అనమాట, ఎక్కువ వేసుకోకూడదు. దీన్ని మూత పెట్టేసి ఒక విజిల్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టేద్దాము. ఓపెన్ చేసి చూద్దాము. చూడండి, బాగా ఉడికిపోయి ఉంటుంది ఒక విజిల్కే. దీన్ని మనము ఈ వాటర్ని కూడా వేస్ట్ చేసుకోకుండా అట్లే పెట్టుకోవాలన్నమాట. స్టవ్ మీద కడాయి పెట్టినాను. చూడండి, ఒక స్పూను ఆయిల్ వేసుకుందాము, ఒక స్పూను ఆవాలు వేసుకుందాము. ఆయిల్ ఆవాలు చిట్టుతానే కదా. ఒక పచ్చిశనగపప్పు ఉద్దిపప్పు ఒక స్పూన్ వేసుకుందాము. దాంట్లోనే ఒక ఆనియన్ని ఇట్లా ముక్కలుగా దొరుకున్నాను, దీన్ని వేసేస్తాను. కరివేపాకు కొద్దిగా వేసుకుందాము, ముక్కలుగా దొరుకున్నాను. కొంతసేపు ఆనియన్ని వేపుకుందాం. ఆనియన్స్ పైన కొద్దిగా సాల్ట్ వేస్తాను. తినేటప్పుడు ఆనియన్ కొంచెం టేస్ట్గా ఉంటుంది, ప్లస్ తొందరగా వేగుతుంది కదా, అందుకని. ఇట్లా వేగితే సరిపోతుంది. ఇప్పుడు మనము ఉడకపెట్టుకున్నాం చూడండి బీట్రూట్ మొత్తాన్ని వేసేద్దాం, వాటర్తో సహా వేసేద్దాము. కొంతసేపు అంతా మిక్స్ చేసుకుందాం. వాటరు ఇట్టే డ్రై అయిపోతుంది అనమాట. ఆ వాటర్ని వేస్ట్ చేసుకోకుండా దీంట్లో వేసుకోవాలి, తొందరగా అయిపోవాలి కదా, అందుకని మనం కుక్కర్లో పెట్టినాము. తొందరగా ఉడికిపోతుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ టైంలో కొద్దిగా తెల్లగడ్డల్ని దంచి దీంట్లో వేసుకుందాము. వేసుకొని బాగా మొత్తం మిక్స్ చేద్దాం. చూడండి, డ్రై అయిపోతుంది వాటరు. కొద్దిగా సాల్ట్ వేస్తాను. మనం ముందు కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా వేస్తానమాట. వేసి మొత్తాన్ని మిక్స్ చేసుకుందాము.
చూడండి, వాటర్ మొత్తం డ్రై అయిపోయింది. ఇంకంతే. ఇప్పుడు మనము చూడండి, ఇట్లే కొంతమంది కొబ్బరి తురిమేసి వేసుకుంటారు. నేనేం చేశానంటే మన ఛానల్లో ఈ పౌడర్ ఉంది, ఈ పౌడర్ తయారు చేసుకున్నామనుకోండి తాలింపులు ఈజీగా చేసుకోవచ్చు, ప్లస్ టేస్ట్ కూడా ఉంటాయన్నమాట. ఈ పౌడర్ని వేసేస్తాను పైన, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ వేస్తే బాగుంటుంది. చూడండి, మొత్తాన్ని మిక్స్ చేసుకుందాము. చాలా బాగుంటుంది ఇది పౌడరు. చూడండి, ఇది వేసి చేసి పెట్టుకున్నట్టయితే మన బాక్సులకి క్యారియర్లకి తొందరగా ఇట్లా ఫ్రైలు చేసుకోవాలంటే ఈజీగా అయిపోతుంది అనమాట. చూడండి, ఇంకా స్టవ్ ఆపేస్తాను. మన బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. చూడండి, చాలా బాగుంది కదా. ఇష్టమైతే కొబ్బరి తురిమి పైన వేసుకోండి. ఒక బౌల్లోకి తీసుకుందాము. చూసారు కదా ఎంత ఫాస్ట్గా రెడీ అయిపోయిందో మన బీట్రూట్ ఫ్రై. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.